మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన దగ్గర మెడిసిన్ లోపల మా తమ్ముడు మారుతి వాళ్ళ కూతురు చదువుతా ఉన్నది. అదేవిధంగా గంగిపల్లిలో ఒక బాబు చదువుతా ఉన్నాడు, రేణికుంటలో ఒక బాబు చదువుతా ఉన్నాడు. అనలిటికల్ స్టడీస్ వల్ల వాళ్ళు బాగా అంటే మగ్గం చేసి క్వశ్చన్ ఆన్సర్ చేయకుండా పాటలంతా చదువుకొని అర్థం చేసుకొని వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా మన పాఠశాలలో ఉన్న విద్యార్థులు పది మంది అయినా పర్లేదు, గంగిగోవు పాలు గరిటెడైన చాలంటారు కదా, వచ్చిన వాళ్ళను తీర్చిదిద్దడం ఇక్కడున్న అధ్యాపకులు అధ్యాపకురాళ్ళ బాధ్యత అని నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు ప్రభుత్వం మొత్తం వాళ్ళకు భోజనం పెడతా ఉన్నారు, బట్టలు ఇస్తా ఉన్నారు. ఈరోజు నేకెడ్ కాళ్ళతో వస్తా ఉన్నారు. వాళ్ళకు చెప్పులు ఇవ్వాలన్న ఉద్దేశంతో, షూ ఇవ్వాలన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఆత్మ గౌరవాన్ని కానీ ఆత్మస్థైర్యాన్ని కానీ పెంచాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ఇస్తా ఉన్నది. మన కలెక్టర్ గారి చొరవతో DO గారు చెప్పినట్టు తొందరగా అంటే ఇప్పుడు ఆగస్టులో ఇవ్వాల్సిన షూస్ ని ఈరోజు వాళ్ళకి ఇవ్వాలి. అంటే పాదాలు చాలా ముఖ్యమైనవి, పాదాలను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పిల్లలందరి మీద ఉన్నది. దాన్ని రోజు స్నానం చేసేటప్పుడు శుభ్రంగా పెట్టుకొని మీకు ఇచ్చే షూ ఇప్పుడు మన అవన్నింటినీ కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి, అవి పోతే మళ్ళీ రావు. షూను మీరందరూ కూడా బట్టలు ఉతుక్కుంటారా? ఇస్త్రీ పెట్టెలు ఉన్నాయా? ఇస్త్రీ పెట్టెలు కూడా తీసుకొని మంచి ఇస్త్రీ చేసుకొని ఫస్ట్ క్లాస్ గా, ఒకవేళ ఫిట్ గా లేకపోతే లూజ్ లూజ్ ఉంటే ఆ షర్ట్స్ ని కొంచెం మాడిఫై చేయించుకొని టైలర్ దగ్గర పోయి నా సైజ్ ప్రకారం చేయంటే చేస్తాడు. శుభ్రంగా ఈ షూ వేసుకొని, ఈ షూ ఈ ప్రభుత్వం ఇస్తున్నది. ఈ ప్రభుత్వం మీ యొక్క మీలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి, వేరే వాళ్ళను చూసి డిప్రెస్ కాకుండా కుంగిపోకుండా మీ యొక్క మనోధైర్యం పెంచడానికి మీరు ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క షూ పంపిణీ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా నా నియోజకవర్గంలో మొట్టమొదటిగా మానకొండూరు పాఠశాలలో ప్రారంభించడం నాకు కూడా గర్వంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది. నేను చాలాసార్లు మీ స్కూల్కి వచ్చినా, ఇది మూడోసారి నాలుగోసారి. ఇక్కడ కూడా ఒక పెద్ద స్టడీ సర్కిల్ పెడదామని అనుకున్నాను. మీరందరూ కూడా చదువుకొని చిన్నప్పటి నుండే ఒక గ్రంథాలయం అనే అలవాటు ఉండాలని, బుక్స్ వల్ల ఆసక్తి ఉండాలని చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా చిన్నపిల్లలు మంచి నీట్ డ్రెస్, వాడిని చూస్తే అరే మనమేం తక్కువ అన్నట్టు చదువులో చూపించాలి. మన పాఠశాల ఎట్లా ఉన్నా, మన పాఠశాలలో చెప్పినా చెప్పకపోయినా పాఠం చదువుకుని రావడం, దాని పట్ల ఆసక్తిని పెంచుకోవడం, ఏదైనా సమ్ రాకపోతే, ప్రాబ్లం రాకపోతే, లెక్కలు రాకపోతే మేడం దగ్గరకు వెళ్ళడం, ఆ కన్సర్న్ మేడంకి మీరు కూడా ఓపిక చేసుకొని టీచర్లకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
చదువు పట్ల చాలా శ్రద్ధ పెట్టాలి. ఒక చెట్టు పెరగాలంటే దాన్ని మేయకుండా దాని చుట్టూ కంచె కడతాం, రోజు నీళ్లు పోస్తాం. వీళ్ళు కూడా వీళ్ళ భవిష్యత్తు కూడా ఇది మీ చేతుల్లో ఉంది. మీరు మర్చిపోతా ఉన్నారు. మీరు బాగు చేస్తే బాగవుతారు, మీరు వాళ్ళ యొక్క భవిష్యత్తుకు పునాది వేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు ఏ టీచర్ అయినా కూడా వాడు డ్రాప్ అవుట్ అవుతుందంటే ఎందుకో మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే వానికి అర్థం కాకపోతే, ఇంగ్లీష్ అర్థం కాకపోయినా ఇంట్రెస్ట్ ఉండదు, వెళ్ళిపోతాడు. లెక్కలు మ్యాథ్స్ అర్థం కాకపోయినా వెళ్ళి వెళ్ళిపోతాడు. వానికి మనం బోర్డు మీద చెప్పడమే కాదు, వచ్చిందా లేదా. ఉదాహరణకు ఒక సమ్ చేయించినారు, ఎగ్జాంపుల్కి ఒక లెక్క చేయించినారు, దాన్ని మళ్ళీ ఒకటి చేయమని చెప్పి వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. అప్పుడు డ్రాప్ అవుట్స్ తగ్గుతాయి. పది మంది ఉంటే పది మందిని మంచిగా చేయండి. పది మంది ఉంటే ఒక ట్యూషన్ లాగా, అదే అంటారు కదా, tuition has two eyes, tutor has no eyes అని. కాబట్టి ట్యూటర్కు ట్యూషన్కు చాలా డిఫరెన్స్ ఉన్నది. పది మంది ఉంటే స్కూల్లో చాలా శ్రద్ధ తీసుకోవచ్చు, ప్రతి ఒక్క విద్యార్థికి వచ్చిందా లేదా అడగవచ్చు, ఇది చదువురా అని చెప్పొచ్చు. నేను కూడా ఒకరోజు మరి హిందీ టీచర్ గారు ఉన్నారో లేరు, ఏదో పాఠం చదివించినాను నేను, చదివించినానా టీచర్ ఉన్నారా ఇక్కడ? మరి మొత్తం పాఠం చదివించినప్పుడు.